తెలంగాణ దశాబ్దోత్సవాలు ముగింపు కార్యక్రమాల్లో రాష్ట్రమంతా ఘనంగా నిర్వహించారు. దీనిలో భాగంగా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ నాదర్గుల్ గ్రామంలోని మాతృదేవోభవ అనాథాశ్రమంలో MLA సబితా ఇంద్రారెడ్డి అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. అభాగ్యులకు తమ చేతుల మీదుగా అన్నాన్ని వడ్డించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, ఆశ్రమ నిర్వాహకులు గట్టుగిరి తదితరులు పాల్గొన్నారు.
ప్రజల మధ్యలో ప్రజలతోని ప్రజల కోసం పనిచేస్తూనే ఉండాలి. మనం అవకాశం దొరికిన ప్రతిసారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేసే ప్రయత్నం చేయండి అని చెప్పిన దాంట్లో భాగంగా 10 years పూర్తి చేసుకున్న సందర్భంగా ఒక్కరోజు జెండా ఎగిరించేస్తే అయిపోతుంది. కానీ అట్లా కాదు, 3 రోజులు చేసుకుందాం మనం. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం, 10 సంవత్సరాలు అయింది. సాధించడానికి 14 సంవత్సరాలు కష్టపడ్డాం, ఎన్నో కష్టాలు పడ్డాం, ఎవరినో బతిలాడినాము, బామాడినాము, ఒక తాటి మీద తీసుకొచ్చినాం, తెలంగాణ సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణ 10 సంవత్సరాలు ఏ రాష్ట్రం వచ్చిన తర్వాత ఖచ్చితంగా పెట్టుకున్నాం. ఆ విధంగా ఫాలో అవుదామని ర్యాలీ చేసుకోవడం జరిగింది. దాంతోపాటు నిన్న చూస్తున్నాం, జెండా ఎగరేసుకున్నాం. కేసీఆర్ గారు నిన్న మాట్లాడుతూ తన అనుభవాలు చెప్తే ఎమోషనల్గా మాట్లాడున్నారు. ఈరోజు ఎక్కడో ఒక దగ్గర అనాథలకు వెళ్ళి ఇంత భోజనం పెట్టండి, లేదంటే హాస్పిటల్ వెళ్ళి పళ్ళని ఇవ్వండి, లేదంటే బ్లడ్ డొనేషన్ అన్నా చేయండి, కానీ మన పార్టీ తరఫున ఈ కార్యక్రమాలు చేయండి అన్నప్పుడు కూడా మంచి చేసి వెనక్కి పంపించాలని మీ సంకల్పం చాలా గొప్ప సంకల్పం. అది అందరికీ రాదుగిరి. భగవంతుడు కొంతమందికి కొన్ని రాసి పెడతారు, అందులో నిన్ను భగవంతుడు ఆ విధంగా పంపించాడు సమాజ సేవ చేయడానికి. డెఫినెట్గా మేమందరం మీతో ఉంటాం. మీరు అన్నట్టు నరసింహారెడ్డి గారు అన్ని కార్యక్రమాలు అయినా కూడా దాన్ని ప్రయత్నం చేస్తూ మొన్న ఈ మధ్య కొంత స్థలం తీసుకున్నప్పుడు ఒక 500 యార్డ్స్ ఇద్దామంటే రామరెడ్డి ఇంకా మా సోదరులందరూ ఏమన్నారంటే 500 గజాలు ఏం సరిపోతుంది అక్క, అట్లా కాదు, కనీసం ఒక అర్ధ ఎకరాన్ని ఇవ్వండి అన్నారు. ఇప్పుడేమో గిరి 2 ఎకరాలు అంటా ఉన్నాడు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.